హలో, అణ్వాయుధాలు ప్రపంచవ్యాప్తంగా కూడా దాదాపు ప్రతి దేశం వణికిపోయేటువంటి అణ్వాయుధాలు అనే పేరు చెప్తేనే పరిస్థితి మనకు తెలుసు. అవెంత తీవ్రతరమో, ఎంత ప్రమాదకరమో. యుద్ధాలు సంభవించినప్పుడు దేశానికి దేశానికి మధ్యలో అణ్వాయుధాలు ప్రయోగిస్తారు అనే భయంతో వణికిపోతూ ఉంటారు. మరి ప్రపంచవ్యాప్తంగా చూస్తే చాలా దేశాలు తమ రక్షణ కోసం పూర్తిగా ఈ న్యూక్లియర్ వెపన్స్ని నమ్ముకుంటూ ఉన్నాయని ప్రముఖ అంతర్జాతీయ మేధో సంస్థ అయిన Stockholm International Peace Research Institute, దీనిని SIPRI అంటారు, అంటే సిప్రి, ఈ సిప్రి వెల్లడించింది. అంటే ఎవ్రీ ఇయర్ ఈ ధోరణి మరింత పెరుగుతోందని కూడా పేర్కొంది. మరి ఎంతో డెవలప్మెంట్ స్టేజ్లో, అంటే అభివృద్ధి దశలో ఉన్నటువంటి అణ్వాయుధాల సంఖ్య సైతం చాలా చాలా వరకు కూడా పెరిగిపోతూ వస్తోందని తెలిపింది. అంతేకాదు, ఈ మేరకు ఒక ఇయర్లీ రిలీజ్ చేసేటువంటి సిప్రి ఇయర్ బుక్ 2024ను విడుదల చేయడం కూడా జరిగింది. అంటే అణ్వస్త్ర సామర్థ్యం ఉన్నటువంటి 9 దేశాలు తమ ఆయుధాలను మరింత ఆధునికీకరిస్తున్నాయని ఈ సిప్రి వెల్లడించింది. కొన్ని దేశాలైతే లాస్ట్ ఇయర్ అంటే 2023లో కొత్త ఆయుధ వ్యవస్థలను ప్రయోగానికి సిద్ధంగా కూడా ఉంచాయని పేర్కొంది. మొత్తంగా చూస్తే 2024 జనవరి నాటికి వరల్డ్ వైడ్గా 12,121 అణ్వస్త్రాలు కూడా రెడీగా ఉన్నాయని తెలిపింది. అంతేనా, వీటిలో 9,585 ఆయుధాలు సైనిక నిల్వ కేంద్రాల్లో కూడా ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నట్లుగా ఆయా కంట్రీస్ పేర్కొంది. ఇవన్నీ కూడా వినియోగానికి అందుబాటులో ఉన్నట్టుగానే భావించాలి. అంటే దాదాపుగా 3,904 అణ్వస్త్ర క్షిపణులు యుద్ధ విమానాల్లో అమర్చి చాలా రెడీగా కూడా పెట్టుకున్నారని వెల్లడించింది ఈ సర్వే. క్రితం సంవత్సరంతో పోలిస్తే కనుక ఈ సంఖ్య 60 వరకు పెరిగిందంటోంది. వీటిలో దాదాపుగా 2,100 ఆయుధాల్ని ఏ క్షణమైనా సరే ప్రయోగించేలా అత్యంత రెడీగా, అంటే చాలా కేర్ఫుల్గా, చాలా అప్రమత్తతతో కూడా ఉంచినట్లుగా ఆ నివేదిక స్పష్టం చేస్తోంది. ఓకే, ఇవన్నీ రష్యా, యుఎస్ఏకి చెందినవే అని కూడా తెలిపింది. తొలిసారిగా చైనా సైతం అణ్వస్త్రాలను అంటే అణ్వాయుధాలను ప్రయోగానికి సిద్ధంగా ఉంచడం గమనించామని కూడా పేర్కొంది SIPRI. And one more thing, world వైడ్గా ఉన్నటువంటి అణ్వస్త్రాల్లో 90% రష్యా, అమెరికాకు చెందినవే అంటూ కూడా సిప్రి ఆ నివేదికలో వెల్లడించింది. అంటే 2023లో ఈ సంఖ్య ఏం పెద్దగా, అంటే ఆ సంఖ్యలో పెద్దగా మార్పు ఏం లేదని స్పష్టం చేసింది కూడా. అయితే రష్యా మాత్రం ప్రయోగానికి సిద్ధంగా ఉంచిన అణ్వాయుధాల సంఖ్యను మరింత పెంచుకుంటున్నట్లుగా వెల్లడించింది ఈ సిప్రి. వరల్డ్ మొత్తం మీద చూస్తే చైనా చాలా వేగంగా తమ అణ్వస్త్రాల సంఖ్యను పెంచుకుంటూ వస్తోందని కూడా సిప్రి కీలక అధికారి అయినటువంటి హాన్స్ క్రిస్టన్సన్ తెలిపారు. ఆ దేశం వద్ద 2023లో అంటే లాస్ట్ ఇయర్ కేవలం 410 ఆయుధాలు మాత్రమే ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆ సంఖ్య 500 వరకు కూడా చేరినట్లుగా పేర్కొంటున్నారు. ఈ దశాబ్దం చివరకు చూస్తే చైనా తమ ఖండాంతర క్షిపణుల సంఖ్యను అంటే ఈ న్యూక్లియర్ వెపన్స్ను అమెరికా లేదా రష్యాకు సమానంగా పెంచుకుంటుందని కూడా ఒక అంచనా. అంతేనా, గతేడాదిలో చూస్తే ఇండియా చాలా స్వల్ప స్థాయిలో అణ్వాయుధాలను పెంచుకున్నట్లుగా సిప్రి తెలియజేస్తోంది. అండ్ ఇండియా అండ్ పాకిస్తాన్ రెండు దేశాలు కూడా కొత్త అణ్వస్త్ర ప్రయోగ వ్యవస్థల అభివృద్ధిని కొనసాగించాయని కూడా పేర్కొంది. పాక్ అయితే మెయిన్గా భారత్ను నిలువరించడానికి వీలుగా అణ్వస్త్ర విధానాన్ని కొనసాగిస్తోందని తెలిపింది ఆ స్టడీలో. భారత్ మాత్రం చైనాలో ఏ మూలకైనా ప్రయోగించగల ఆయుధాలపై దృష్టి బాగా పెట్టిందని పేర్కొంది. హమాస్తో యుద్ధం కొనసాగిస్తోన్న ఇజ్రాయెల్ కూడా తమ అణ్వస్త్ర సామర్థ్యాన్ని బాగా టెక్నాలజీ అంటే టెక్నలైజ్ చేస్తోంది, ఆధునికీకరిస్తోంది అని ఆ నివేదిక వెల్లడిస్తోంది. అండ్ డిమోనాలో ఉన్న ప్లూటోనియం ఆధారిత ఒక రియాక్టర్ను అప్గ్రేడ్ చేస్తున్నట్లు కూడా తెలిపింది. అయితే ఇప్పటివరకు ఇజ్రాయెల్ ఎప్పుడూ కూడా తమ వద్ద ఈ న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్లుగా అధికారికంగా ప్రకటించలేదని చెప్తోంది. అయితే వివిధ దేశాల వద్ద ఉన్న అణ్వస్త్రాల సంఖ్యను మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఖచ్చితంగా చాలా ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. ఫస్ట్, ఇప్పుడు ఆల్రెడీ పెద్ద గొడవ జరుగుతున్న, ఆల్రెడీ యుద్ధం చేస్తున్నటువంటి రష్యా వద్ద 5580 ఉన్నాయి. అండ్ అగ్రరాజ్యం యుఎస్ఏ వద్ద 5044 ఉన్నాయి. అంటే రష్యా వద్ద అమెరికా కన్నా కూడా ఎక్కువగా ఉన్నాయి. అండ్ యూకేలో 225, ఫ్రాన్స్లో 290, మరి ఇండియాలో 172 మాత్రమే ఉన్నాయి. మరి చైనా 500 అండ్ పాకిస్తాన్ 170, అంటే ఇండియా కూడా వస్తోంది. అండ్ ఉత్తర కొరియా 50 అండ్ ఇజ్రాయెల్ 90. ఈ దేశాలు మాత్రం అణ్వస్త్రాలు అంటే అణ్వాయుధాల ఆ యొక్క అణ్వాయుధాల సంఖ్యను పెంచుకునేటువంటి పనిలో విపరీతంగా ఉన్నాయని కూడా తెలియవస్తోంది. ఏది ఏమైనా కూడా ఇదంతా కూడా ఒకవేళ యుద్ధాలు ఏమైనా జరిగినా కూడా ప్రపంచ నాశనానికి దారితీస్తుందని కూడా సిప్రి పేర్కొంటోంది. మొత్తానికి ఈ సంఖ్య అయితే మాత్రం గణనీయంగా పెరుగుతూ వస్తోంది. పర్టికులర్గా ఈ 9 కంట్రీస్ కూడా, అఫ్కోర్స్ కొన్ని కంట్రీస్ని తగ్గిస్తే కింద పెడితే మిగతావి మాత్రం ఖచ్చితంగా అణ్వాయుధాల సంఖ్యను మాత్రం పెంచుకుంటూ వస్తున్నాయి.